Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ బాగున్నారు కదండి. మరి ఈ ప్రత్యేకింపబడినటువంటి రోజున దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనం. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజంగా మనం ఏదైనా సరే దేవుణ్ణి అడిగేటువంటి కోణంలో మన యొక్క హృదయంలో, మన మనసులో సందేహము అనేది చోటు చేసుకోకూడదు. సందేహపడకుండా విశ్వాసముతో మనం ఏదైనా కూడా మన ప్రయత్నంలో మనము దేవుని సన్నిధిలో మనము అడగవలసిన వారమై ఉన్నాం. ఈ యొక్క యాకోబు రాసిన పత్రిక పైన మనం గమనించినట్లయితే, ఎవనికైనా జ్ఞానము తక్కువ అయిన ఎడల నన్ను అడుగుము, నేను వానికి ధారాళముగా నేను దయచేయువాడను, ఎవరినీ గద్దింపకుండా నేను అందరికీ కూడా జ్ఞానం దయచేయువాడను. అయితే వారిలో విశ్వాసం అనేది తగ్గకుండా, అవిశ్వాసం అన్- అనేది లేకుండా ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలో అడగాలి. ఈరోజు జ్ఞానమైనా సరే, నీకు కావాల్సినటువంటిది ఏదైనా సరే, నువ్వు అడుగుతున్నటువంటి విధానములో దేవునితో నీవు మమేకమవుతున్నటువంటి సందర్భంలో జ్ఞానము కల్ జ్ఞానము కావాలన్నా, లేకపోతే కుటుంబంలో పరిస్థితులు చక్కబడాలన్నా, నీ ఆరోగ్య పరిస్థితులైనా, ఆర్థిక ఇబ్బందులైనా, దేని గురించి నువ్వు అడుగుతుంటున్నావో ఆ అడుగుతున్నటువంటి విధానంలో నీ యొక్క విశ్వాసపు లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది నీవు పరిశీలన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో ఒక ఆపద సంభవించింది, దేవుని సన్నిధిలో నేను అడిగాను, ఇంకా నాకు జవాబు రాలేదే అని నీవు అనుకోకూడదు. కానీ నీవు పట్టు వీడక నువ్వేమి చేయాలి అంటే దేవుని సన్నిధిలో విశ్వాసముతో విశ్వాసముతో నా జీవితంలో నేను అడుగుతున్నది నేను పొందుకుంటాను, ఈ సమయంలో నేను అడుగుతున్నది దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు ఇస్తాడు అన్నటువంటి ఒక ధైర్యము కలిగి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు విశ్వాసం ఉంచు. మనుషులపైన నమ్మిక ఉంచితే, మనుషులు ఏదో చేస్తారు అని వాళ్ళపైన విశ్వాసం ఉంచితే నీకు పొందకపోవచ్చు, నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేకపోవచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఆయన తట్టు తిరుగుతావో, ఆయన వైపు మరలుతావో, ఖచ్చితంగా ఆయన నీకు దయచేసే దేవుడై ఉంటున్నాడు. విశ్వాసంతో నీవు అడుగు, నీ జీవితంలో నీవు కావాలనుకున్నది ప్రతిదీ కూడా ఆయన సమస్తము కూడా తన చిత్తంలో, తన సమయంలో ఆయన నీకు అనుగ్రహించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా, ప్రార్థిద్దాం.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన యేసయ్య, మీ శ్రేయస్కరమైన నామమును బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలను ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేయండి. ఈ దిన సమృద్ధి చేతనైనా ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. ఈ వాగ్దానం ప్రకారం నీ బిడ్డల జీవితంలో జరుగునుగాక అని ప్రార్థిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.